హలో అందరికీ, ఇది వచ్చేసి సాటర్డే మినీ వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. ఈ స్మాల్ వన్ డే ట్రిప్ మూడు ఆంజనేయుల స్వామికి. దీని హిస్టరీ, దీని కథ కావాలంటే కామెంట్ చేసేయండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేసేస్తాను. ఇది వచ్చేసి నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం, కసాపురము. నా ఫేవరెట్ ప్లేస్, నా ఫేవరెట్ గాడ్ హనుమాన్ అనమాట. సో దర్శనం అయిపోయాక బయటకు వచ్చి కసాపురం ప్రసాదం పులిహోర చాలా బాగుంటుంది, టేస్టీగా, నాకు చాలా ఇష్టము. అది తినేసాక ఇంకా హోటల్కి వెళ్ళిపోయి ఇడ్లీ, పూరి, దోశ ఆర్డర్ ఇచ్చుకొని అయితే తినేసాము. దాని తర్వాత మొక్కజొన్న కంకి కనిపిస్తే అది కూడా తినేసామన్నమాట. దాని తర్వాత అంజీర్ ఫ్రూట్ చాలా హెల్దీ, నాకు ఇష్టం అనమాట, తినేసాను. దాని తర్వాత వెల్దుర్తి ఎర్రిస్వామి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా దర్శనం చేసేసుకొని బయటికి వెళ్ళంగానే ఐస్ క్రీమ్ బండి కనిపించింది, ఐస్ క్రీమ్ కూడా తీసుకొని తినేసేసామన్నమాట అందరము. దాని తర్వాత నేమకల్లుకు వెళ్ళిపోయి దర్శనం అయిపోయాక ఇంకా భోంచేసుకున్నాము. అప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది, వన్ ఓ క్లాక్ అలాగా. తినేసి ఇంకా మోడీకి స్టార్ట్ అయిపోయాము. మోడీలో కూడా దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసాక దహీపూరి తినేసి వచ్చేసామన్నమాట. నైట్ దోశ తినేసి ఇంటికి వచ్చేసాం. Bye bye. Subscribe.